హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఇవాళ వీడియో వచ్చేటప్పటికి sankranti special Gobbillu వీడియో అండి. ఈ Gobbillu సాంగ్స్ అన్నీ ఎప్పుడో చిన్నప్పుడు వినుంటారు. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు విన్నాము, ఇలాగా వేసేవాళ్ళం. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ సంక్రాంతికే ఇలా వేసాము. ఈ సాంగ్స్ మీరు కూడా వింటారని చెప్పి ఒక వీడియో చేశాను, చూసేయండి.
వెనక్కి
శ్రవణ భాగ్యం కదా.
ఎలా తిరుగు. అలా ఆశ దగ్గర నుంచి పెట్టు.
లాస్ట్ ఇయర్
ఆశ దగ్గర నుంచి పెట్టు.
ఏ పద్మలత, మీ అమ్మాయి తిప్పి లహరి తిప్పించు.
వెనక్కి వెనక్కి అమ్మా, రౌండ్ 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 వెదర్చేయండి. ఏ బాను, తిరుగు తిరుగు.
నువ్వు వెళ్ళు, నేను తిప్పిస్తాను.
వెనక్కి వెనక్కి తిరుగు. అదిగో ఆ రాయి కొంచెం పైకి లాగి ఇలా గుచ్చుకోకుండా. వెళ్ళమ్మా.
ఎడంగా ఉండమని అక్క.
అదిగో ఉంది వదిన. కాయ ఇప్పుడు కాయండి. అటు నుంచి వెళ్ళండి, అటు నుంచి వెళ్ళండి, అటు నుంచి వెళ్ళండి.
అలా అలా వెళ్తారు, అలా వెళ్తారండి.
ఏయ్ లేదు, ఆగుతున్నాడు.
ఓకే, బావగారు తీస్తున్నారు కదా. చాలు. పర్వాలేదులే.
అది ఎవరికి ఇచ్చారమ్మా? మీ ఫోన్ వచ్చిందా?
ఇగో.
ఇదిగో.
గొబ్బిళ్ళకి అయితే చాలా సాంగ్స్ ఉంటాయండి. దాంట్లో ఒక సాంగ్ అయితే నేను పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.